మమ్మీ ఇవాళ ఏం చేస్తున్నావు?
chicken pakodi చేస్తున్నా.
వావ్, పకోడీ చేస్తున్నావు. సో ఎంత chicken తీసుకున్నావు?
Half K G.
Okay. So next ఏమేమి వేస్తున్నావు?
ఏమేమంటే ఉప్పు వేస్తున్నా, తగినంత ఉప్పు, తగినంత కారం,
ఓకే. కొంచెం పసుపు,
కొంచెం ధనియాల పొడి,
ధనియాల పొడి,
కొంచెం గరం మసాలా, ఇలా అన్నీ వేసి కొట్టి పెట్టిన. ఇలా జాజికాయ, లవంగ, పట్ట, షాజీరా, ఓన్లు లవంగాలు అన్నీ ఈ గరం మసాలాని, ధనియాలు లేవు ఇలా అన్నీ వేసి కలిపిన.
ఓకే. సో నెక్స్ట్ ఏంటి ఇంకా?
గరం మసాలా వేసిన, ధనియాల పొడి వేసిన కదా, అల్లం వెల్లిగడ్డ వేసుకున్నాను
అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఒక స్పూన్,
ఓకే.
ఒక గుడ్డు, అల్లం వెల్లిగడ్డ వేసిన కదా. ఇప్పుడు నిమ్మకాయ పిండుకుందాం. గుడ్డు వేసిన, అల్లం వెల్లిగడ్డ వేసిన, నిమ్మకాయ పిండుకుందాం. అడగవు ఈ జాలి ఎందుకు వేసినావని.
అది తెలుస్తుంది, జాలి ఎందుకు పెట్టినావు, ఇత్తులు అందులోనే ఉండిపోతున్నాయి, ఇంకా అడగడం ఏంటి? టాలెంట్, ఒక్కొక్కరు టాలెంట్ అలా బయట పెడతా ఉంటారు.
మరి
సో అలా ఈజీగా తీసేసేయచ్చు అనమాట.
బియ్యం పిండి ఇప్పుడు
బియ్యం పిండి.
ఈ స్పూన్తో ఒకటి, రెండు, మూడు, ఎక్కువ కలుపుకోవద్దు కూడా, నాలుగు వేస్తున్నా.
అంతేనా?
బాగా కలుపుకోవాలి
సింపుల్గా, Simple chicken fry.
సింపుల్గా. బియ్యం పిండి ఎక్కువ వేస్తే ఏమవుతుంది, అది కట్టేలాగా అవుతుంది మళ్ళీ. బాగా కలుపుకోవాలి.
సో chicken అయితే మసాలాలన్నీ కలుపుకోవడం అయిపోయింది.
అయిపోయింది.
ఏమన్నా అలా పక్కకు ఉంచాలా లేకపోతే డైరెక్ట్ ఫ్రై చేసేసుకోవచ్చు అయ్యా?
ఫ్రై చేసుకోవచ్చు.
అవునా,
మా అంటే బాగా సేపు కలిపిన కదా, ఐదు నిమిషాలు కలిపిన బాగా.
కలుపుతూనే ఉన్నావు దాన్ని మంచిగా. సో ఇప్పుడు ఇది ఫ్రై చేసుకుందాం ఇంకా. సో ఇప్పుడు మనం మసాలా కలిపి పెట్టుకున్న chicken
ఇలా వేసుకుందాం నూనె.
చిన్న మంట మీదే ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే నాన్ వెజ్ కదా, ఉడకడానికి టైం పడుతుంది. సో పెద్ద మంట పెడితే అది మాడిపోతుంది తొందరగా, అది chicken ఉడకదు.
చిన్నదాని మీదే చేసుకోవాలి.
అంతేనా మమ్మీ?
అవును, మీది అంతా మాడిపోతుంది, లోపల అంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. చిన్న మంట మీద వేసుకుంటామంటే కాల్చుకుంటే మంచిగా ఉడుకుతుంది లోపల.
సో ఇలా నిదానంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ అంటే అది ఆల్రెడీ మంచి కలరే ఉంది, ఇంకేం కలర్ రావాలి మమ్మీ?
ఇంకా మంచిగా అంటే ఇది మంచిగా ఎర్ర కలర్, మెరూన్ కలర్.
అది ఇది ఎర్రగానే ఉంది,
ఎర్రగా అంటే ఇది ఎర్రగా ఉంది, ఇది కావాలంటే మెరూన్ కలర్ కావాలి. మీరు బ్రౌన్ అంటారా?
బ్రౌన్. అది మరి ఇది బ్రౌనే ఉంది కదా.
బ్రౌన్ ఎందుకు అవుతుంది ఇది? ఇది ఆరెంజ్ కలర్ కలర్కి వస్తుంది, రెడ్ ఆరెంజ్ అందుకు ఇంచుమించు. చాక్లెట్ కలర్ బ్రౌన్ అంటారు మీరు.
ఎన్ని కలర్లు చెప్తుంది చూడు, చాక్లెట్ కలర్ అంట, బ్రౌన్ అంట, ఇంకేమైనా ఉంటే కూడా ఇంకా అన్నీ చెప్తుంది.
ఇది ఇంకోటి పడుతుంది చేస్తా.
ప్లేస్ ఉంది. సో ఈ మిగిలిపోయింది అంతా కూడా ఇంకొక ట్రిప్ వేస్తే అయిపోతుంది కదా, రెండు ట్రిప్పులలో అయిపోతుంది.
ఇప్పుడు మళ్ళీ వేసుకుందాం.
చిన్న మంట మీద ఒక నాలుగైదు నిమిషాల పాటు ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇంకో సైడు
మళ్ళీ వేసుకున్నాక మళ్ళీ ఇక్కడ పక్క పక్క కాలినాక తర్వాత మళ్ళీ కలుపుతూ ఉండాలి ఇక.
అటు ఇటు కలుపుతూ ఉండాలి.
ఈ పక్క కూడా మసాలా ఉడకాలి కదా నూనెలో.
సో అటు ఇటు కలుపుకుంటూ chicken మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో మన chicken fry అయిపోయింది. సో అటు ఇటు తిప్పుకుంటూ మొత్తానికి ఒక ఇరవై నిమిషాల పాటు ఫ్రై చేసింది.
ఇట్లా చేసుకోవాలి, మంచిగా ఉడుకుతుంది నూనెలో.
అది నాన్ వెజ్ కదా, కొంచెం ఎక్కువ టైం పడుతుంది. సో మిగతా chicken కూడా మనం ఇదే విధంగా ఫ్రై చేసేసుకుందాం. సో చూడండి, మన chicken fry రెడీ అయిపోయింది సింపుల్గా.
రెడీ అయిపోయింది.
చూడండి, లోపల మంచిగా జ్యూసీ జ్యూసీ chicken అయితే బాగా ఉడికింది.
మెత్త మెత్తగా ఉడికింది.
సో చూసారు కదా మన chicken fry. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసినట్లు మీరు కూడా చేసుకొని తినండి. ఎలా ఉంది కామెంట్లలో పెట్టుకోండి.
Okay, bye bye.